మాత్రే నమః. ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు. సాధారణంగా పూర్ణిమ అంటేనే చాలా విశేషం. ఆ పూర్ణిమల్లో కూడా మనకి మాఘ పూర్ణిమ నుంచి మొదలుపెట్టి వైశాఖ పూర్ణిమ దాకా ఒక ప్రత్యేకత అని చెప్పారు. అదేమిటయ్యా అంటే సూర్యనారాయణమూర్తితో పాటుగా చంద్రుడు పరిపూర్ణంగా బలంగా ఉండే రోజు. ఇవాళ చాలా అద్భుతమైన మహత్తరమైనటువంటి హోళికా పూర్ణిమని మనం చేసుకుంటూ ఉంటాం. సాధారణంగా అందరూ పౌర్ణమి పౌర్ణమి అంటారు, కానీ పౌర్ణమి అనేటటువంటి శబ్దం లేదు. పూర్ణిమ అనేటటువంటి శబ్దమే. పౌర్ణమి అనేది ఎప్పుడు వాడతారయ్యా అంటే యజ్ఞం చేసేటప్పుడు పౌర్ణమాసి అంటారు. ఒకవేళ పౌర్ణ అనే శబ్దం వాడితే పౌర్ణమాసి అనే ప్రయోగం చేయాలి, లేకపోతే పూర్ణిమ అనే పదంతోటే పిలవాలి. ఇవాళ హోళీ పూర్ణిమ. ఏమిటి హోళీ పూర్ణిమ యొక్క ప్రత్యేకత అంటే మనందరికీ తెలుసు, ఒక్క మనిషి కోసమే వచ్చినటువంటి అవతారం ఒకటి ఉంది. మొట్టమొదట ఒక మనిషిని నేను బ్రోస్తాను అని చెప్పొచ్చినటువంటి అవతారం ఏదమ్మా? మత్స్యావతారం, మొత్తం అంతా వేదాలు రక్షిద్దామని. కూర్మావతారం అమృతం కావాలి అని. వరాహావతారం భూమినంతా కాపాడటానికి వచ్చారు. నాలుగోది ఉందే నారసింహావతారం. అదే ఒక్క మనిషినైనా సరే నేను కాపాడుతాను, విశ్వమంతా నిండి ఉన్న నేను ఒక్క వ్యక్తి కోసం కూడా ఉద్భవిస్తాను అని చెప్పినటువంటి అవతారం నారసింహ అవతారం. అందుకనే విష్ణు సహస్రనామాలు చెప్పేటప్పుడు స్వామివారి గుణాలు మొదట్లో అంతా విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూత వృద్భావో భూతాత్మా భూతభావన భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో అక్షర ఏవ చ యోగో యోగ విధాం నేత ప్రధాన పురుషేశ్వర. ఏదైనా ఒక్క అవతారం ఉందా ఇందులో? ఎక్కడైనా విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు ఎక్కడా లేదు. మొట్టమొదటి అవతారం తీసుకోవాలి అంటే ఆ భీష్మాచార్యుల వారు కృష్ణ పరమాత్మ ముందు నిల్చోని తీసుకున్నటువంటి మొదటి అవతారం ఏమిటి? నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. మొట్టమొదటి నామం నారసింహనామం తీసుకున్నారు. ఆయన ఎలాంటి వాడయ్యా? ఉగ్ర నారసింహుడు, మహాకోపిష్టండి. ఉగ్రం వీరం అని మొదలు పెడతాం, ఉగ్రమే ఆయన. అంటే ఉగ్రం ఎందుకండి? దేవతలకు ఉగ్రం ఉండొచ్చా అంటే ఉండాలి. ఎందుకు ఉగ్రం ఉండాలి? ఉగ్రమైనటువంటి దేవతల్లో నారసింహుడు ఒకడు, చండీ అమ్మవారు ఒకటి. చాలా ఉగ్రంగా ఉంటారు. ఏ ఎందుకండి ఉగ్రత్వం అంటే మనకి తెలిసినటువంటి వాడు ఒక పిల్లవాడు గుంటలో పడిపోయాడు. ఎవడో మన పిల్లవాడే ఓ పెద్ద గోతిలో గొయ్యి లోపల పడ్డాడు. వాడి దగ్గరికి నవ్వుతూ వెళ్ళి, నాన్న లే, మెల్లిగా లేస్తావురా పైకి అంటాడా? ఎక్కడలేని ఉగ్రత్వం తీసుకొని వచ్చి బలంగా పైకి లాగుతాడా? ఉగ్రత్వం తెచ్చుకొని పైకి లాగుతాడు. అరే నా భక్తులందరూ సంసారం అనేటటువంటి గోతుల్లో పడున్నారే, వీళ్ళందరినీ బయటికి లాగాలి అనేటటువంటి అవతారం కాబట్టి ఆయన ఉగ్రంగా బయటికి వచ్చారు. ఉగ్రం వీరం. ఆ ఉగ్రత్వం దేనికయ్యా? మనందరినీ తరింపజేయడానికి ఆయన లోపల ఉగ్రత్వము అనేటటువంటిది ఉంది. కాబట్టి ఆ స్వామి అవతరించడానికంటే ముందు జరిగినటువంటి ఘట్టం ఈ హోలికా పూర్ణిమకి చాలా విశేషమైన ఘట్టం. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడనే ఇద్దరు రాక్షసులు హిరణ్యాక్షుణ్ణి వరాహ రూపంలో వచ్చి ఒక గుద్దు గుద్ది ఆయన్ని చంపేశారు హిరణ్యాక్షుణ్ణి. హిరణ్యకశిపుడు వాడి యొక్క సోదరుడు. అయ్యో నా సోదరుణ్ణి చంపుతాడా అని మహాతపస్సును చేశాడు. ఆ తపస్సుకెళ్లే ముందు ఆయన యొక్క భార్య గర్భవతి అయింది. ఆ గర్భవతి అయినటువంటి భార్యని కూడా వదిలిపెట్టి ఈయన తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. ఎన్ని సంవత్సరాలు చేశాడండి? వంద సంవత్సరాలు తపస్సు చేశాడు. రామచంద్రమూర్తి మాతృగర్భంలో ఒక సంవత్సరం ఉన్నాడు. కానీ ప్రహ్లాదుడు ఎంతకాలం ఉన్నాడో తెలుసా అండి? వంద సంవత్సరాలు మాతృగర్భంలో ఉండి హిరణ్యకశిపుడు తిరిగి వచ్చాక పట్టాడు. ఆ వంద సంవత్సరాలు నారదుల వారి యొక్క ఉపదేశాలు వింటూ ఉన్నాడు. మహాత్ముల యొక్క ఉపదేశాలు కడుపులో ఉండంగానే వింటూ ఉన్నాడు. అలా విన్నటువంటి ఆ మహానుభావుడు హిరణ్యకశిపుడు వెళ్ళాడు, తపస్సు చేశాడు, వరాలు కోరుకున్నాడు. నీళ్లల్లో చావకూడదు, ఆకాశంలో చావకూడదు, అగ్నిలో చావకూడదు, అలాగే నేను ఎక్కడా కొండ మీద నుంచి పడి చావకూడదు, శస్త్రాస్త్రాలతోటి చావకూడదు, దేవతలతోటి చావకూడదు, మనుష్యులతోటి చావకూడదు, జంతువుగా ఉన్న వాటితోటి చావకూడదు అంటూ రకరకాలైనటువంటి కోరికలు, ఇక చావు లేకుండా ఉండేటటువంటి కోరికలు. నేను సంధ్యలో అనేది వదిలిపెట్టాడు, ఉదయం చావకూడదు, రాత్రిపూట చావకూడదు అని కోరుకున్నాడు. ఇలా ఇన్ని కోరికలు కోరుకుంటే, ఇన్ని కోరికలు కోరుకున్నటువంటి వాడికి కూడా మృత్యువు తప్పదు. నువ్వు ఎన్ని రకాలైనటువంటి వైరస్లకి యాంటీడోట్లు కనుక్కో, యాంటీ వైరస్లు కనుక్కో, ఏదైనా కనుక్కో, కానీ మృత్యు అనేటటువంటిది అనివార్యమయ్యా అని చెప్పి పరమాత్మ వీడిని నేను చంపాల్సిన సమయం వచ్చింది అనుకున్నాడు. అయితే ఈ తిరిగి రాగానే ప్రహ్లాదుడు పుట్టాడు. వాడికి నాలుగో ఏట వచ్చేటప్పటికే చక్కగా దిద్ది వీడు చాలా మేధతోటున్నాడు అని శుక్రాచార్యుల వారి సంతానమైన చండమార్కుల దగ్గరికి పంపించాడు. చండమార్కులు విద్యాబోధ చేశారు. తిరిగి ఒకసారి హిరణ్యకశిపుడి దగ్గరికి వచ్చారు. హిరణ్యకశిపుడికి ముచ్చట వేసింది. కొడుకు ఏదైనా మాట్లాడుతూ ఉంటే చూడాలి అని తండ్రికి చాలా ఆతురతతోటి ఉంటుంది. తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. నాయనా, నీ గురువులు నీకేం నేర్పించారా, నువ్వేం నేర్చుకున్నావు అంటే ఏం చదువుకున్నావో చెప్పు అంటే, నాన్నగారు నేను మామూలుగా చదవలేదయ్యా, చదువులలోని సారాన్ని మొత్తాన్ని మర్మాన్నంతా చదివాను, కాబట్టి ఈ మర్మానికంటే మించినటువంటి ఇంకొక మర్మము లేదయ్యా అని చెప్పాడు. అవునా, ఏదిరా నువ్వు నేర్చుకున్న సరంలో ఒక చిన్న మర్మం చెప్పు అని అడిగాడు. అడిగితే ఆ పరమాత్మని పూజించనటువంటి నాలుక నాలుక ఆ నామం చేయకపోతే అదేదో ఢమఢమా అని మోకే జడమైనటువంటి ఢక్కలాంటిదయ్యా. ఆ భగవంతుడి యొక్క అద్భుతమైనటువంటి గానాలు, ఆ విష్ణుమూర్తి యొక్క మహత్తు వినని వాడి చెవులు చెవుల తనుకుడ్య రంధ్ర జాలములు తప్ప ఆ గోడకున్న రంధ్రాలకి వాడి చెవుకి తేడా ఏముందయ్యా. ఆయన్ని చూడనటువంటి చూపులొక చూపుల ఎందుకు పనికి మాలినటువంటి చూపులయ్యా అని విష్ణుమూర్తిని పొగిడాడు. తట్టుకోలేక ఒక్క తోపు దోశాడు తొడ మీద నుంచి ప్రహ్లాదుణ్ణి. ప్రహ్లాదుడు అంత దూరంలోకి వెళ్ళి పడ్డాడు. పడేమన్నా ఏడుస్తాడా అంటే నవ్వుతూ నాన్న వైపు చూస్తున్నాడు. అలా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోయాడు. గురువుల్ని తిట్టాడు, ఇదే మీరు నేర్పించేది అని. అయ్యా మా తప్పేం లేదు, ఇందులో అక్షరం మేం చెప్పలేదు అని చెప్పి ఇంకొక అవకాశం ఇవ్వండి, మేము తీసుకెళ్ళి చెప్పుకొస్తాం, బాల్య చేష్టలతో అటు ఇటు విన్న మాటలు ఏమన్నా చెప్తున్నాడేమో అని మళ్ళీ తీసుకొని వెళ్ళి చక్కగా రకరకాల బోధలు చేస్తున్నారు. ఎలా ఉన్నాడయ్యా ఈ ప్రహ్లాదుడు? ఏదైనా చూస్తుంటే విష్ణునామమట, ఏదైనా తింటుంటే విష్ణునామమట, ఏది పడుకుందామంటే విష్ణునామం, ఆటల్లో ఉంటే విష్ణునామం, ఏది చేసినా విష్ణు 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 సర్వం విష్ణుమయం జగత్ అని విష్ణువునే చూస్తున్నాడు, విష్ణువునే వింటున్నాడు, విష్ణువునే అంటున్నాడు, విష్ణువునే స్పర్శలోకి తెచ్చుకుంటున్నాడు, ఆ విష్ణువునే నాలుక మీద రుచిగా కూడా తీసుకుంటున్నాడు. అలా తీసుకుంటున్నాడని గురువులకు తెలియక మళ్ళీ తీసుకొని వెళ్ళారు. ఏం చదివావురా? న్యాయం, తర్కం, వేదాంతం, మీమాంస ఇవన్నీ చెప్పారు. సరే, నీకు బాగా నచ్చిన విషయం ఒకటి చెప్పరా అన్నాడు. అయ్యా, ఆ అద్భుతమైనటువంటి ఆ విష్ణులోకం చాలా గొప్పగా ఉంటుందయ్యా వైకుంఠంలో. ఆ మందార తోటలో ఆనందంగా ఆ జలం మీద శయనిస్తున్నటువంటి ఆ స్వామివారు లక్ష్మీ అమ్మవారు పాదాలొత్తుతూ ఉంటే ఆయన తప్ప ఇంకొకడు రక్ష లేడు అన్నాడు.
ఓరి, ఇక భయంకరమైన కోపం వచ్చింది. నువ్వు పిల్లవాడివి కాదురా, నా పాలిట ఇక్కడ పుట్టినటువంటి దోషానివి. చేతికి కణిత వస్తే దాన్ని సర్జరీ చేయడం అనేటటువంటి, చూడండి సర్జరీ అనేది పదిహేడు వందల తొంభై పద్దెనిమిది వందల్లో మనకి మొదలుపెట్టారు Royal College of London surgery. కానీ ఈ పోతన భాగవతం ఎప్పటిది, వ్యాస భాగవతం ఎప్పటిది? ఆయన చెప్పాడు, కణిత వచ్చినప్పుడు ఆ కణితని కోసి తీసేయడం అనేటటువంటిది ఎంత సహజమో, నా వంశంలో కణితలాగా నువ్వు పుట్టావురా, నీ వల్ల రోగం అభివృద్ధి చెందుతుంది ఈ రాక్షస కులానికి అని వీడిని చంపండి అన్నారు. అనేటప్పటికీ వాణ్ణి ముందు నీళ్లల్లోకి తీసుకెళ్లారు, నడి సంద్రంలో పడేశారు. వాడు నారాయణ నారాయణ అంటున్నాడు. నారములంటే జలాలు, ఆ నారా జలాలయందు నివసించే విష్ణువు వెంటనే ఆ నీళ్లల్లో నుంచి ఓ స్పాంజు ముక్క తేలినట్టుగా, ఓ థర్మోకోల్ షీటు ముక్క లేచినట్టుగా అలా పైకి లేచి పైకి వచ్చేశాడు. ఇదేమిట్రా వీడు ఇలా వచ్చాడు, వీడిని తీసుకెళ్లి కొండ మీద నుంచి పడేయండిరా అన్నారు. తీసుకెళ్లారు. ఎత్తైనటువంటి ఆ సానువుల్లో పైనుంచి ఆ కొండ మీద నుంచి ఓ తోపు దోశారు. తోస్తే ఆ కొండ మీద కింద చక్కగా పడి ఏ కాళ్ళు చేతులు విరక్కుండా తృప్తిగా తిరిగి మళ్ళీ బయటికి వచ్చాడు. ఇదేమిటి ఆశ్చర్యము, వీడి మాయ నిజమా, ఏం చేస్తున్నాడు, వీణ్ణి ఏనుగులతోటి తొక్కించండిరా అన్నాడు. ఆ ఏనుగులు తొక్కితే వాటి కాళ్ళకేమైనా నొప్పి వచ్చిందో గాని ప్రహ్లాదుడికి ఏం కాలేదు. అరే విషం, భయంకరమైన విష నాగుల్ని తీసుకొచ్చి కరిపించండిరా అన్నాడు. నాగులు వచ్చినాయి, కరవడం మొదలుపెట్టినాయి, ఏమీ కాలేదు. వీణ్ణి అగ్నిలోకి దోశాడు. మళ్ళీ వాడు అగ్నిలోంచి చల్లగా బయటికి వచ్చాడు. అప్పుడు ఆ హిరణ్యకశిపుడికి ఒక చెల్లెలు ఉంది, ఈ ప్రహ్లాదుడి మేనత్త. ఆమె పేరు హోళిక. ఆమె ఏం చెప్పిందయ్యా అంటే, అన్నయ్య వీడు వెయ్యంగానే బయటికి వస్తున్నాడు కాబట్టి బతికిపోతున్నాడు, నా దగ్గర అగ్నిస్తంభన అనే విద్య ఉంది, నేను మంటల్లోకి వెళ్తే కాలను, నన్నెవడూ చంపలేడు అని చెప్పింది. సరే తీసుకొని వెళ్ళు అన్నాడు. గట్టిగా అదిమి పట్టుకుంది, మంటల్లోకి తీసుకొని వెళ్ళి ఆ స్వామి దగ్గర అలా కూర్చుంది. ఆ అగ్నిహోత్రుడి లోపలికి వెళ్ళి కూర్చుంది. కాసేపు అయింది, ప్రహ్లాదుడు రాలేదు, హోళిక రాలేదు. అయ్యో నా చెల్లెలు చచ్చిపోయిందే అని ఒక క్షణం బాధపడి పెద్దగా నవ్వాడట హిరణ్యకశిపుడు. చచ్చిపోయినా నా వంశాన్ని నిలబెట్టేటటువంటి మహత్తరమైనటువంటి పని చేసింది, వాడు ఏం చేసినా చావని వాడిని తీసుకెళ్లి లోపల పెట్టింది. కాసేపు అయ్యేటప్పటికి అగ్నిహోత్రం తగ్గిపోవటం మొదలుపెట్టింది. ఆ తగ్గిపోయినటువంటి అగ్నిహోత్రం పూర్తిగా అక్కడికి ఆగిపోయింది, నిండుకుంది. ఆ నిండుకున్నటువంటి అగ్నిహోత్రంలో ఈ హోళిక లేదు. ప్రహ్లాదుడు అలే అలాగే కూర్చొని నారాయణ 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 అంటూ ఉన్నాడు.
ఆశ్చర్యపోయాడు. ఆ హోళికని దహనం చేసినటువంటి పూర్ణిమ ఇవాల్టి రోజు. అందుకనే దీన్ని హోళికా పూర్ణిమ అని ఉదయాన్నే లేచి మనమందరము కూడా ఆ అగ్నిహోత్రంతో దగ్ధం చేస్తాము. అదేవిధంగా సాక్షాత్తు దీన్ని కామదహనోత్సవము అని కూడా అంటారు. తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు వాడు లోకాన్ని బీభత్సం చేస్తూ ఉన్నాడు. ఎందుకయ్యా? వాడికి ఒక కోరిక ఉంది. ఏం కోరుకున్నాడు? నాకు కేవలం పా పరమేశ్వరుడికి పుట్టేటటువంటి సంతానంతో మాత్రమే చావు ఉండాలి, ఇంకెవరితోటి చావు ఉండకూడదు. ఎందుకు కోరుకున్నాడయ్యా? ఈయన ఆ దాక్షాయణి అమ్మవారు కాలం చేసేటప్పటికి మహా ఉగ్ర తపస్సులో ఉన్నాడు. ఈయన చూస్తే పెళ్లి చేసుకుండేవాళ్లాగా లేడు. ఈయనకి పెళ్ళయ్యే అవకాశం లేదు కాబట్టి నాకు మృత్యువు లేదు అనుకున్నాడు. అనుకొని ఆ కామదహనోత్సవం అనేది పుట్టడానికి కథను ఆరంభం చేశాడు. జనాలను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు దేవతలందరూ కలిసి ఒక ఉయ్యాలని తయారు చేసి ఆ ఉయ్యాల్లో ఉన్నటువంటి స్వామి దగ్గర చెదలాగా వెళ్ళి కొరకడం మొదలుపెట్టారు. అప్పుడు వచ్చినటువంటిదే స్వామివారి విష్ణుమూర్తి వారికి ఎందుకయ్యా గుర్రము యొక్క ముఖము హయగ్రీవ ముఖం ఉంటుంది అంటే, ఈ హయగ్రీవ ముఖం ఉండడానికి కారణము ఇదిగో ఇలా కొరికినప్పుడు ఆయన కింద నుంచి గట్టిగా నిల్చోనున్నాడు తాడుగా. ఆ ధనస్సు ఆయన ధనస్సునే తాడుగా పెట్టి నిల్చున్నాడు. తెగేటప్పటికి ఆయన మెడకి కూడా చుట్టుకొని విష్ణుమూర్తి యొక్క శిరస్సు ఇదైతే అప్పుడు హయగ్రీవుణ్ణి తీసుకొచ్చి అక్కడ పెడతారు. అందుకనే హయగ్రీవుడి యొక్క కథ ఎక్కడ సర్వ విద్యలకి మూలమంటే ఆ స్వామి పేరు చెప్పుకుంటాం. అలా ఆ విధంగా పూర్తయ్యేటప్పటికీ ఈ కాముడు వెళ్ళాడు. ఈయన నిద్రాభంగమైంది. మెల్లిగా బాణాలని వేసి పార్వతీ అమ్మవారి వైపు ఆయన దృష్టిని తిప్పాలి అని ప్రయత్నం చేశాడు. పరమేశ్వరుణ్ణి జయించడం కాముడి తరమా? అతని బాణాలు పరమేశ్వరుడి మీద పనిచేస్తాయా? వెంటనే ఎవడ్రా వీడు నా మీద కామబాణాలు వేస్తున్నాడు, అందుకనే మనకంటే శక్తివంతుడితోటి యుద్ధం చేసేటప్పుడు ఒక్కసారి గనక వాడు కళ్ళు తెరిస్తే భస్మీపటనం అవుతాము. మనకంటే శక్తి ఉన్నవాడితోటి వృధాగా యుద్ధానికి వెళ్ళకూడదు. ఎప్పుడూ మన బలం ఎంత, మనమెంత, మన కుటుంబం, మన పరిస్థితులు ఎంత అని తెలుసుకొని అడుగులు ముందరికి వెయ్యాలి. కానీ కనిపించింది కదా అని కొండ పొటేలు కొమ్ములున్నాయని ప్రతి కొండని గుద్దుకుంటే దీని కొమ్ములు ఏమైనా ఇరుగుతాయేమో కానీ కొండ పడిపోతుందా? పడిపోదు. కాబట్టి ఆ విధంగా ఆ మదనుడు స్వామివారి మీద ప్రయోగం చేసేటప్పటికీ ఆయన కళ్ళు తెరిచి ఒక్క చూపు చూశాడు. మొత్తం పరిపూర్ణంగా భస్మమైపోయాడు కాముడు. వెంటనే రతీదేవి వచ్చి ఏడ్చింది, అయ్యా ఏమిటి పరిస్థితి అని. అమ్మా, ఈ వీడి రూపము ఇంకా ఎవ్వరికీ కనిపించదు కానీ నీ ఒక్కదానికి కనిపిస్తాడమ్మా. అందుకనే ఇవాల్టి నుంచి వీడి పేరు అనంగుడు. ఇక వీడికి అంగాలు లేవు. కామము కనిపిస్తుంది కానీ కామానికి చేతులేవి, కాళ్ళేవి, ముక్కేది, కన్నేది అంటే ఎవడు చూడలేడు. కామం ఎలా కలుగుతుందో తెలియదు, ఎవడి మీద కలుగుతుందో తెలియదు, ఎందుకు కలుగుతుందో తెలియదు, దానికి ఓ రూపం, ఆకారం, వ్యవస్థ, వ్యవహారం ఏమీ లేదు. అందుకని అలాంటి కాముణ్ణి దహనం చేసినటువంటి రోజు కాబట్టి ఇవాల్టి రోజున ఈ పూర్ణిమ రోజే చేశారు. దీన్ని హోళికా పూర్ణిమ అని మనం చెప్తాం. అలాగే పూర్వం రఘు అనేటటువంటి ఓ రాజు ఉండేవాడు. పిల్లలకి పీడ కలిగిస్తూ ఓ రాక్షసి తీసుకుంటూ ఉంటే ఆ పిల్లల పీడ నుంచి ఆ తల్లి కాపాడింది. ఆ ఆ విధంగా ఆ రాక్షసిని సంహారం చేశాడు ఆయన. అనేకమైనటువంటి మంత్రతంత్రాలతో రకరకాలైన తిట్లు తిట్టిస్తూ తిట్లని భరించలేదట. అందుకనే పొద్దున్నే ఇవాళ మంటలు వేసి చచ్చేట్టు తిడతారు పిల్లలు. వాళ్ళకు వచ్చినటువంటి తిట్లన్నీ తిడతారు. ఈ పెద్ద తిట్టు చిన్న తిట్టు అని లేదు. తిట్లు ఎవడైనా పిల్లలు అభ్యాసం చేయాలి అంటే మొత్తం సనాతన వైదిక ధర్మంలో ఇవాళ ఒక్కరోజు ఉదయం అగ్నిహోత్రాన్ని వేసినప్పుడు మాత్రమే అవకాశం ఉంటుంది. అలా చచ్చేట్టు తిడితే ఆ తిట్లు వినలేక అది మంటల్లో పడి చచ్చిపోయిందట. అందుకని ఈ విధంగా పిల్లలకు వచ్చే పీడలు కానీ రాక్షస పీడలు కానీ భక్తిని కూడా కాపాడారు. భక్తిని చంపుదామనుకోని రాక్షసి చచ్చిపోయింది. భక్తి ఎప్పుడూ చావదు అనే విషయానికి కూడా ఇవాళ రోజు గుర్తు. ఇలాంటి మహత్తరమైన పూర్ణిమ రోజు మనమందరం చండీ యాగాన్ని దిగ్విజయంగా చేసుకున్నాం. చండీ యాగం ఎందుకు చేస్తారయ్యా? శత్రుబాధలు బా శత్రుబాధలు పోతాయి. మన మీద రకరకాలైనటువంటి దృష్టితో అనేక మంది రకరకాలుగా చూస్తూ ఉంటారు. ఈ చూసేటటువంటి దృష్టులన్నీ కూడా దూరం కావాలి. ఎందుకు చూస్తారయ్యా? చూపు వల్ల అంత శక్తి ఉంటుందా అంటే, ఇప్పుడు నా ముందున్న వాళ్ళని ఎవరినైనా నేను పటపటా కళ్ళు పళ్ళు కొరుకుతూ చూస్తే వాడి ఒంట్లో న్యూరాన్లలో మార్పు వస్తోందా లేదా? నేను ఎవరినైనా ప్రేమగా అబ్బా ఎంత మంచివారండి అంటే వాడి శరీరంలో న్యూరాన్లలో మార్పు వస్తోందా లేదా? అంటే కంటి చూపుకి నోటి మాటకి అన్నిటికీ శక్తి ఉంది. ఎదుటివాడి శరీరంలో ఉండేటటువంటి అణు అణువు మీద పనిచేసేటటువంటి శక్తి, అలా అణువణువు పనిచేసేటటువంటి ఈ మహత్తరమైనటువంటి దృష్టి దోషాలు ఉంటాయి. వీడు బాగున్నాడే, వీడు చక్కగా ఉన్నాడు, ఇవాళ బ్రహ్మాండమైన చీర కట్టాడు, ఆయన చేతిలో సర్వీస్ రివాల్వర్ ఉంది, మా దగ్గర లేదు, ఆయన దగ్గర గల్లా పెట్టెలో ఎప్పుడూ డబ్బులు ఉంటాయి, మా దగ్గర లేవు, ఆయన ఎప్పుడూ పుణ్యం చేస్తూ ఉంటాడు, మాకు లేదు అని ఏడుస్తూ ఉంటారు. ఇలా ఏడ్చేటటువంటి ఏడుపులు, బాధలు, కష్టాలు దేనివల్ల పోతాయి అంటే చండీయాగం వల్ల పోతాయి. ఈ ఏడుపులు గట్టిగా చప్పట్లు కొట్టండి.
చండీ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఈ కష్టాలు బాధలు పోతాయి. అదేవిధంగా రాజ్యంలో ఎప్పుడైనా క్షామం వస్తుంది, కష్టాలు వస్తాయి, రకరకాల ఇబ్బందులు వస్తాయి, దేవాలయాలు కూలగొట్టేటటువంటి ప్రభుత్వాలు వస్తాయి, ఇబ్బందులు పెట్టే మంచి సత్కార్యక్రమాలు చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి శక్తులు వస్తాయి. ఈ ధర్మాన్ని చక్కగా మా పండగ మేము నడికూడల్లో చేసుకుంటామంటే చేసుకోకూడదు అని అడ్డుపడేటటువంటి శక్తులు వస్తాయి. ఆ శక్తులన్నిటి ఉడిగి మన ధర్మాన్ని మనం ఆచరించాలి అంటే ఎవరు రక్ష అన్నారు? చండీ అమ్మవారే రక్ష. ఈ పూర్ణమి చాలా ఈ పూర్ణిమ చాలా విశేషమైనటువంటి పూర్ణిమ. ఎందుకు అంటే సూర్యుడి నుంచి మూడు రకాల, ఇంకొక నిమిషంలో ఆపేస్తాను, సూర్యుడి నుంచి మూడు రకాల కిరణాలు వస్తున్నాయని భవిష్య పురాణం చెప్పింది. ఏమిటి మూడు రకాల కిరణాలు? ఒకటి వేడి కిరణాలు, రెండోది వర్షం రావడానికి యోగ్యమైన కిరణాలు. ఏమండి, ఇప్పుడు వచ్చే ఎండకి వర్షం వస్తుందా అంటే మీలో ఎవరైనా చెప్పగలరు రాదు అని. అదే కొంచెం వానొచ్చే ముందు ఒక రకమైన ఎండ తీక్షణత వస్తుంది, వెంటనే అందరు చెప్తారు ఇప్పుడు వర్షం పడుతుంది వాళ్ళ అని. అంటే వర్ష కారణమైనటువంటి కిరణాలు రెండోది. మూడోది సూర్యుడి నుంచి చల్లటి కిరణాలు వస్తాయట. తెలుసా మీకు ఎవరికైనా? చల్లటి కిరణాలు పురాణం చెప్పింది, సైన్స్ కూడా ఒప్పుకోదు. సూర్యుడి నుంచి చల్లటి కిరణాలు వస్తాయండి ఎక్కడైనా? నవ్వరు ఎవరైనా? వస్తాయి. సూర్యుడి కిరణాలు చంద్రుడి మీదకి వెళ్ళి చంద్రుడి నుంచి పరోక్షంగా భూమి మీదకు వచ్చేటటువంటి కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి చల్లటి కిరణాలు. మూడు వందల అరవై కిరణాలు వేడి, మూడు వందల అరవై కిరణాలు అగ్నికారకము, మూడు వందల అరవై కిరణాలు చక్కగా ఈ చల్లటి కిరణాలు వస్తాయి. ఇవే సహస్ర గుణితంగా వస్తాయి. దీన్నే సత్వ రజస్తమో గుణాలు మూడిటికి కారణభూతమైనటువంటి కిరణాలు అని చెప్తారు. కాబట్టి ఇలా మూడు రకాలుగా వచ్చే కిరణాల్లో సూర్యనారాయణమూర్తి తండ్రి అయితే ఆయన కిరణం చంద్రుడు, అమ్మవారి విద్య చంద్ర విద్య ఆ చంద్రుడి మీదకి వెళ్ళి ఆ చంద్రుడి మీద నుంచి అమృతమయమైనటువంటి కిరణాల వల్లే ఈ ప్రపంచమంతా మనకి అమృతమయమైనటువంటి వృక్షాలు, ఈ ఫలాలు, ఈ ఆహారాలు అన్నీ లభిస్తున్నాయి. అమ్మవారి విద్యని చంద్ర విద్య అంటారు. సూర్యుడిచ్చినటువంటి శక్తిని మనకి అమృతమయంగా ఇచ్చేటటువంటి తల్లి ఆ అమ్మవారు. కాబట్టి ఇక్కడ బ్రాహ్మణోత్తములందరూ కూర్చొని ఆ చండీ అమ్మవారిని చక్కగా ఆవాహన చేసి, ఆ అమ్మవారిని ఆహ్వానం చేసి, ఇక్కడ ఇవాళ అమ్మవారికి చక్కగా చీర సార కానుకలు అన్నీ ఇచ్చి ఆవిడ ద్వారా ఈ దేవతలందరికీ కూడా అనేక రకాలైనటువంటి ఆహారాల్ని అందించి ఆ దేవతల్ని బలం చేసుకున్నాం. హిరణ్యకశిపుడు ఏం చేశాడు? దేవతలకు ఆహారం అందనివ్వలేదు, ఆవులకు ఆహారం అందనివ్వలేదు. ఇక్కడ యజ్ఞం చేస్తే అవి ఉంటాయి కాబట్టి యజ్ఞం చేసే వాళ్ళని ఆపేవాడు. ప్రహ్లాదుడి వాళ్ళ వచ్చాడు, బయటికి వచ్చి మనకు ఆదర్శంగా చెప్పాడు. కాబట్టి ఈ యజ్ఞం మనం ఎందుకు చేస్తున్నామయ్యా అంటే దేవతలకు ఆహారం అందాలి, తద్వారా ఈ ధర్మము రక్షింపబడాలి, మన కుటుంబము అందరము బాగుండాలి అని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం అని చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. అందరికీ హోళీ శుభాకాంక్షలు, హోళికా పూర్ణిమ శుభాకాంక్షలు. అమ్మా, ఇవాళ విశేషం ఏమంటే, ఇప్పుడు మనమందరం ఇక్కడ కూర్చొని హోమం చేస్తున్నాం. ఈ హోమం చేయాలంటే ఏం కావాలమ్మా? వేది, యజ్ఞవేది కావాలి. తస్య భువనస్య నాభిహి, ఈ మొత్తం బ్రహ్మాండానికి బొడ్డేదండి అన్నారు. బొడ్డేదండి మొత్తానికి. పిల్లవాడికి ఆ కడుపులో ఉన్నప్పుడు అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? తల్లి బొడ్డుతోటి వాడి బొడ్డుకి కనెక్ట్ అయితే ఈ బ్రహ్మాండంలో ఉండే అన్నిటికీ బొడ్డేది అని అడిగారు. తస్య భువనస్య నాభిహి, ఇది నాభి. ఎందుకు? ఇక్కడ నుంచి కనెక్షన్ ఉందట. ఈ బ్రహ్మాండంలో సారవంతమైనటువంటి అన్నీ దొరకాలన్నా, మనం కోరుకున్నవి రావాలన్నా అక్కడి నుంచి రావాలి. అందుకని భువనస్య నాభి, యజ్ఞవేది ప్రధానం. ఈ యజ్ఞవేదిని మనందరికీ ఇక్కడ చేసుకోవడానికి ఏర్పాటు చేసి ఇచ్చినటువంటి పెద్దలు శ్రీమాన్ తేలుకుంట్ల రమేష్ గుప్తా గారు, శారద గారు, వాళ్ళ అబ్బాయి శ్రీ తేలుకుంట్ల కళ్యాణ్ గుప్తా గారు, వారి శ్రీమతి రజని, ఈ ఇరువురు కూడా వచ్చారు. గట్టిగా ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతో యజ్ఞం జరిగింది అంటే యజ్ఞ వేది ఇవ్వడానికి మొహమాట పడుతున్నారేమ్మా చప్పట్లు కొట్టడానికి గట్టిగా. ఈ యజ్ఞ వేదికి మూలమైనటువంటి వాళ్ళు, అన్ని ఆవులు ఆనందంగా ఉన్నాయి అంటే కూడా కారణము వారు. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఆ కుటుంబం మీద, ఆ దంపతుల మీద, వాళ్ళ పితృ పితరుల మీద, అందరి మీద కూడా ఉండాలి అని మనస నేను ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అంద అని చెప్తూ స్వస్తిక్ ప్రజాభ్య పరిపాలయంతాం న్యాజ్యేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం శోభరహితో బ్రాహ్మణాత్ సంతు.